Hi friends, welcome to Vijayawada Property Pointers. 3 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి మన విజయవాడలో. ఇది very close to Ayush Hospital. East west facing available ఉన్నాయండి, ఆపోజిట్ ఉంటాయి. ఇది హాలు. టోటల్ వచ్చేసి 1760 SFT, plinth వచ్చేసి 1263 SFT, UDS వచ్చేసి 50 Sq.yards అండి. రెంటల్ 30K వస్తాయి ఈ ఏరియాలో. ఆయుష్ హాస్పిటల్కి బాగా క్లోజ్ ఉంటుంది. ఇది చూసుకుంటే పూజా మందిరం, ఇది బాల్కనీ అండి. East facing building, wide road, road కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది చూసుకుంటే వాష్ ఏరియా, కబోర్డ్స్ కూడా మనకి చేసేసి ఉంటుందండి. ఇది చూసుకుంటే ఇది కిచెను, కబోర్డ్స్ కూడా ఆల్ వర్క్స్ డన్. ఇలా చూసుకుంటే ఇది master bedroom. Vijayawada west bypass కానుకుని ఉన్న మా 33 acres APCRDA approve వెంచర్లో ప్లాట్స్ ఉన్నాయండి. మీరు అందులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది అటాచ్డ్ బాత్రూము, టైల్స్ కూడా పై వరకు ఇచ్చారు వాల్స్కి. వెస్ట్రన్ కబోర్డు చాలా ప్రీమియంగా డెవలప్ చేశారండి. ఫ్యాన్స్ కూడా ఇంక్లూడ్ ఉన్నాయి. ఇది గెస్ట్ బెడ్రూము, ఇందులో కూడా కబోర్డ్స్ కూడా చేశారు. అటాచ్డ్ బాత్రూము. కేవలం 13,200 రూపాయల గజం, 1000 రూపాయల డెవలప్మెంట్ ఛార్జెస్తో హై గ్రోత్ లొకేషన్లో మీ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ని సెక్యూర్ చేసుకోండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. కబోర్డ్స్ కూడా వర్క్ అయిపోయిందండి. కలర్స్ కూడా చాలా డీసెంట్ కలర్స్ యూస్ చేశారు. ఇక్కడ మిర్రర్ ఉంది. అటాచ్డ్ బాత్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ అండి ఇది. ఫర్ డీటెయిల్స్ ఈ నెంబర్కి కాల్ చేయండి, స్క్రీన్లో కనిపిస్తున్న నెంబర్కి. ఇది చూసుకుంటే రోడ్ అండి, రోడ్ కూడా చాలా వైడ్ రోడ్డు. ఈ బిల్డింగ్ మన బిల్డింగ్ బ్యాక్ సైడ్ Ayush హాస్పిటల్ ఉంటుంది. ఇది విజయవాడ డయాబెటీస్ హాస్పిటల్, అక్కడ జూమ్ చేసింది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ గేటు. పార్కింగ్ కూడా చాలా విశాలంగా ఉంది. ప్రైస్ వచ్చేసి 1,21,00,000 చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఇది మీరు ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా సరే ఈ స్క్రీన్లో కనిపిస్తున్న 8886485154 అనే నెంబర్కి కాల్ చేయొచ్చు. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం విజయవాడ ప్రాపర్టీ పాయింటర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.